అవసరమైనప్పుడు అవసరమైనప్పుడు వైఎస్ రాజారెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో తప్పకుండా అడుగు పెడతారు.
Hello friends, A P రాజకీయాల్లో మరొక వారసుడి రంగప్రవేశం జరిగిపోయింది. వైఎస్ షర్మిలారెడ్డి కుమారుడు రాజారెడ్డి తన రాజకీయ రంగప్రవేశం చేసేసినట్టే. అవతల వాళ్ళు కావచ్చు లేదా స్వపక్షీయులు కావచ్చు, ఎలాంటి వెర్షన్స్ వినిపించినా జరిగిన వాస్తవం అదే. ఈరోజు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాల హోదాలో హైదరాబాద్ నుంచి కర్నూలు వెళ్లారు షర్మిలారెడ్డి. అక్కడ ఉన్న ఉల్లి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని తన వాదన వినిపించారు. అంతవరకు బాగానే ఉంది. కానీ వెళుతూ వెళుతూ తన కుమారుణ్ణి తీసుకువెళ్లారు. తన కుమారుడు రాజారెడ్డి ఆ వ్యక్తిని ఆయన ఆవిడ తీసుకెళ్లిన విధానం పూర్తి స్థాయిలో ఒక రాజకీయ రంగప్రవేశం ఎలా ఉంటుందో అలాగే జరిగింది. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి సతీమణి, అలాగే రాజారెడ్డి అంటే ఇప్పుడు వెళ్ళిన వ్యక్తి రాజారెడ్డి అమ్మమ్మ అయిన విజయమ్మ ఆశీస్సులు తీసుకుని ఆయన సంప్రదాయబద్ధంగా ఎలాగైతే ఒక రాజకీయ రంగప్రవేశం జరుగుతుందో అలాగే ఆ కార్యక్రమం ముగించుకుని ఆయన తల్లితో పాటు కర్నూలు వెళ్ళారు. ఇదే ఇప్పుడు చాలా పెద్ద చర్చగా మారింది ఏపీ పాలిటిక్స్లో. ఎందుకు ఇంత హడావిడిగా రాజారెడ్డితో రాజకీయ రంగప్రవేశం చేస్తున్నారు షర్మిల? దీని వెనకాల పెద్ద వ్యూహమే కనిపిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు తన అన్నతో విభేదించి షర్మిలారెడ్డి సొంత పార్టీ పెట్టుకున్నారు తెలంగాణలో. కానీ తర్వాత జరిగిన పరిణామాల దృష్ట్యా ఆవిడ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ఆవిడ ఆధ్వర్యంలోనే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు వెళ్ళింది. కానీ ఒక్క సీటు గెలవలేదు. అది ఆవిడ వైఫల్యంగా ఆ పార్టీలో ఉన్న అసమ్మతివాదులు చెప్తూ ఉంటారు. కానీ అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓటమిలో తనదైన పాత్ర పోషించారు షర్మిల అనేది ఆవిడకి సంబంధించిన మద్దతుదారుల వాదన. సరే, ఎవరి వాదన ఎలా ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతానికి ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఆవిడ కొనసాగుతున్నారు. ఆవిడకి మద్దతుదారులు ఉన్నారు, ఆవిడని విభేదించేవారు ఉన్నారు. మరోవైపు పూర్తి స్థాయిలో ఆమె ప్రభావం కనిపించిందంటే లేదని చెప్తారు ఎనలిస్టులు. ఎందుకంటే వైఎస్ కాంగ్రెస్ అంటే వైసీపీ ఓడిపోయిన తర్వాత, వైఎస్ఆర్ కాంగ్రెస్ ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి చాలా పెద్ద స్థాయిలో వలసలు కాంగ్రెస్ వైపు ఉంటాయి. రాజశేఖర రెడ్డి అభిమానులు అందరూ కూడా తన దగ్గరికే వస్తారని షర్మిల భావించారు. కానీ ఆ స్థాయిలో వలసలు ఇంతవరకు జరగలేదు. పైపెచ్చి షర్మిల ఇంకా హైదరాబాద్ నుంచే తన రాజకీయం నడిపిస్తున్నారు. పూర్తి స్థాయిలో విజయవాడకి షిఫ్ట్ కాలేదు. ఈ పాయింట్లోన అంటే ఈ పాయింట్ బేస్ చేసుకునే ఆవిడ అసమ్మతిదారులు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీలో వాళ్ళందరూ కూడా తమ నిరసన వ్యక్తం చేస్తూ వస్తున్నారు. కొంతమంది పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయిన సంఘటనలు కూడా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో పార్టీని బలోపేతం చేయాలంటే రాజశేఖర రెడ్డి వారసత్వాన్ని బలంగా నిలపాలని ఆవిడ భావిస్తున్నారు. మరోవైపు అవునన్నా కాదని ఒకటి గమనించాలి, తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, వారసులు రాజకీయ వారసులు అంటే మగవాళ్ళకే ప్రాధాన్యత దక్కుతుందో తప్ప మహిళలకు దక్కదు అనే ఒక వాదన అయితే ఉంది. కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. ఈ పురుషాధిక్య ప్రపంచం లేదా సమాజంలో అది ఒక కాదనలేని చేదు వాస్తవంగా మారిపోయిందంటారు ఎనలిస్టులు. సరే, ఇప్పుడు ఇలాంటి తరుణంలో షర్మిలారెడ్డికి ఒక ఆశగా రాజారెడ్డి కనిపిస్తున్నారు. ఎందుకంటే తన అన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఇద్దరు కుమార్తెలే.
వైఎస్ రాజశేఖర రెడ్డి వారసత్వం జగన్మోహన్ రెడ్డికి ఎలా లభించిందో రేపొద్దున్న అదే వారసత్వం తన కుమారుడికి లభిస్తుందని ఆమె భావిస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఇద్దరు కుమార్తెలేవో కాబట్టి, కుమారుడు లేడు కాబట్టి ఆయన తర్వాత పొలిటికల్గా రాజశేఖర రెడ్డి వారసుడిగా రాజారెడ్డి కనపడతారు కాబట్టి రాజారెడ్డికి ఛాన్స్ ఉంటుందని ఆమె భావిస్తున్నారు. పైపెచ్చు రాజారెడ్డికి తల్లి తరపున రెడ్డి సామాజిక వర్గం మద్దతు ఉంటుంది, తండ్రి తరపున బ్రాహ్మణ సామాజిక వర్గం మద్దతు ఉంటుంది, అనిల్ కుమార్ వారసత్వం. పైపెచ్చు ఆయన మత ప్రబోధకుడు కాబట్టి క్రిస్టియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఓటు బ్యాంక్ కూడా రాజారెడ్డి వైపు ఉంటుందని ఒక వ్యూహం అయితే షర్మిలారెడ్డి భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. పైపెచ్చు కాంగ్రెస్ అధిష్టానానికి తెలియకుండా ఇంత పెద్ద నిర్ణయాలు జరగవు కాబట్టి కాంగ్రెస్ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ కూడా ఉందనే వాదన ఉంది. కారణాలు ఏమైనప్పటికీ మాత్రం రాజశేఖర్ రెడ్డి వారసత్వం, కాంగ్రెస్ వారసత్వం, అలాగే రాజశేఖర రెడ్డి అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా రాజారెడ్డి అంటే కొత్తగా వస్తున్న రాజారెడ్డి వైపు మళ్లించాలని షర్మిల ప్లాన్ చేస్తున్నారు. అందుకనే ఆయనతో హడావుడిగా రాజకీయ రంగ ప్రవేశం జరిపించే ఒక వ్యూహం అయితే షర్మిల పన్నినట్టుగా తెలుస్తుంది. ఖచ్చితంగా మంచి వ్యూహమే, కానీ ఇది ఎంతవరకు ఫలిస్తుందో ప్రాక్టికల్గా చూడాలి. రాజారెడ్డి కూడా అమెరికా లాంటి దేశాల్లో చదువుకున్నారు, ఉన్నత విద్యావంతుడు, మంచి అవగాహన ఉంది పాలిటిక్స్ మీద అని చెప్తున్నారు ఆయన సన్నిహితులు. షర్మిల ట్రైనింగ్ కూడా ఉంది. సో ఓవరాల్గా కనుక రాజకీయపరమైన అన్ని రకాల అవగాహన, అనుభవం ఆయనకి ఉంది, పరోక్షంగానో ప్రత్యక్షంగానో తల్లి ద్వారానో తాత ద్వారానో. కాబట్టి సో ఇవన్నీ మేళవించుకుని ఖచ్చితంగా రాజకీయాల్లో రాణిస్తాడు రాజారెడ్డి అని షర్మిల వర్గీయులు చెప్తున్నారు. బట్ ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా ఎంతవరకు వర్కౌట్ అయితే చూడాలి. ఈ వ్యూహం షర్మిల ఆలోచన లేకపోతే కాంగ్రెస్ హైకమాండ్ ఆలోచన అనేది కూడా తెలియాల్సి ఉంది. మరికొద్ది రోజుల్లోనే దీనిపై స్పష్టత అయితే రావాల్సి ఉంది. మరికొన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.
అవసరమైనప్పుడు అవసరమైనప్పుడు వైఎస్ రాజారెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో తప్పకుండా అడుగు పెడతారు.